హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం brahmamudi serial upcoming episodes ఎలా ఉండబోతున్నాయి అనేసి మాట్లాడుతున్నాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఇక్కడ నాకు నిన్న ఇద్దరు అయితే కామెంట్స్ చేశారు, వాళ్ళిద్దరికీ thank you so much. Sameera గారు అలాగే వాసవి గారు అయితే కామెంట్స్ చేశారు. వాసవి గారు ఏం కామెంట్ చేశారంటే, సార్ ఎగ్జిట్ ప్లాన్లో ఆర్ కంపెనీ అనేది ఒక భాగం ఉండొచ్చు. అంటే వాళ్ళు రాజ్ కావ్య లేని రోజు, అంటే కావ్య చనిపోతుందని మనం అంతా అనుకుంటున్నాం కదా, కానీ కావ్య చనిపోద్దు అనేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఏమంటే, మనకి రీసెంట్గా ఒక 3 days 4 days back మన కళ్యాణ్ ఉన్నాడు కదా, మన కళ్యాణ్ అయితే ఒక ఇంటర్వ్యూ అయితే ఇచ్చాడు. ఒక ఇంటర్వ్యూ ఇస్తే ఆ కళ్యాణ్ గారు అయితే చెప్పారు, అక్కడ కావ్య అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి, అసలు కావ్య ఉంటుందా ఉండదా అనేసి ఒక డౌట్ అయితే రైజ్ చేసింది యాంకర్ గారు. యాంకర్ రైజ్ చేస్తే ఆ క్వశ్చన్ అడిగే ఆమె రైజ్ చేస్తే ఇక్కడ మన కళ్యాణ్ అయితే ఆ బిడ్డని పోగొట్టుకుంటుంది అనేసి అయితే, అంటే ఆ కంపెనీ కోసం ఆ ఇంటి కోసం అనేసి మా వదిన త్యాగం చేస్తుంది, బిడ్డను త్యాగం చేస్తుంది అనేసి అయితే చెప్పాడు. అది ఎంతవరకు నిజమో మనకైతే తెలీదు, ఈ వీక్లో తెలుస్తుంది. ఆ వీక్లో ఎలాంటి కన్సిడర్ ఎలాంటి సిచ్యువేషన్ వస్తే అంత పొజిషన్కి వచ్చే ఛాన్స్ ఉంది అనే దాని గురించి మాట్లాడుతాం. అలాగే నిన్న వాసవి గారు అయితే ఒక మాట మాట్లాడారు, ఎగ్జిట్ ప్లాన్ అంటే దీంట్లో భాగమేమో సార్, ఇన్ కేసు కావ్య రాజ్ లేని రోజు అంటే వాళ్ళు లేకుండా వెళ్ళిపోతే అక్కడ దుగ్గిరాల ఫ్యామిలీని ఎలాగైనా సరే సెకండ్ ప్రొటెక్షన్ ఉండాలి. ఇప్పుడు రాహుల్ అలాగే మన రుద్రాణి గారు ఏదైనా చేస్తే ఆ ఫ్యామిలీకి ఏదైనా డేంజర్ చేస్తే ఆ ఫ్యామిలీ ఆ కంపెనీ పోయినా పర్లేదు, కొత్త కంపెనీ ఒకటి ఉండాలి అన్నట్టు, అంటే ఎవరికి తెలియకుండా ఆ కంపెనీ ఉంటే ఆ కంపెనీ సోర్సెస్ ద్వారా మన ఫ్యామిలీ బాగుంటుంది అనేసి అనుకుంటాను సార్ అని చెప్పారు. నెక్స్ట్ లెవెల్ పాయింట్ అది మాత్రం జరగచ్చు, ఆ విధంగా కూడా జరగచ్చు. ఎందుకంటే డైరెక్టర్ గారు మన కామెంట్స్ చూసారంటే దాంట్లోంచి స్టోరీ లైన్ అల్లుకొని నెక్స్ట్ లెవెల్ అయితే స్టోరీ తీయచ్చు. సూపర్ వాసవి గారు, నెక్స్ట్ లెవెల్. అలాగే సమీరా గారు ఒక మెసేజ్ చేశారు. ఈ సమీరా గారు ఏం చెప్పారంటే, సార్ ఇన్ కేసు ఇప్పుడు ఆస్తిలో భాగం అడుగుతూ ఉంటారు, అంత గలాట్ చేస్తూ ఉంటారు కదా, అసలు ఆస్తిలో భాగం అడగాల్సింది మన కళ్యాణ్ అప్పుకి అంత హక్కు ఉంది, కానీ రాహుల్కి రుద్రాణి గారికి స్వప్నకి ఎలాంటి హక్కు లేదు కదా అనేసి అయితే చెప్పారు. సూపర్ వర్డ్, ఇది కూడా సూపర్ వర్డ్. ఎందుకంటే థర్డ్ పార్టీ అని చెప్పచ్చు మనం. మనకు అఫిషియల్గా రాజు ఉంటే అఫిషియల్గా కళ్యాణ్ కూడా ఉంటాడు. అంటే ఇద్దరు ఒకే దుగ్గిరాల ఫ్యామిలీ వారసులు, వాళ్ళిద్దరు 100% వారసులు. కానీ రుద్రాణి గారు అలా కాదు, ఎందుకంటే అక్కడ రుద్రాణి గారు వేరే వాళ్ళ అమ్మాయి కాబట్టి అక్కడ ఆస్తిలో చిల్లి గవ్వలు ఇవ్వాల్సిన పర్లేదు. కానీ అక్కడ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన వాళ్ళ తాతగారు ఇచ్చిన మాట కోసం కట్టుబడి మన రాజు కూడా ఒక పెద్దరికం ఇచ్చినారంటే ఆ పెద్దరికాన్ని ఎలాగైనా సరే కాపాడాలి, అందరూ ఒకే గూటి కింద ఉండాలి అన్నట్టు మన రాజు అయితే బిహేవ్ చేశాడు. రాజు బిహేవ్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళకు కూడా వాళ్ళ తాతగారు చెప్పారు, ఎలాంటి ప్రాబ్లం ఉన్నారని, ఇల్లు మాత్రం ముక్కలాకూడదు అనేసి ఒకే ఒక మాట కట్టుబడి మన రాజు ఎంత ప్రాబ్లం ఉన్నా లోపల మనసులో దాచుకొని సరేలే ఏదైనా సరే పోనీలే, మన కంపెనీ ఒక కొత్త కంపెనీ రాహుల్ పెట్టిద్దాము, మన అత్తగారి అంటే రుద్రాణి గారి నోరు మూయిద్దాం అనేసి అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కానీ రాహుల్ని ఇప్పుడు ఆఫీస్కి పంపించిండేది కారణం అది. ఎందుకంటే రాహుల్ ఆడ పోయేసి ఎలా చేస్తా ఉంటారు అంటే డిజైన్స్ వీళ్ళు సెలెక్ట్ చేశారు, వీళ్ళు సెలెక్ట్ చేస్తే ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయి, అలాగే రాజు ఈ ఫైల్స్ అంతా చెక్ చేశాడు, ఫైల్స్ అంతా చెక్ చేసిన తర్వాత సంతకం పెట్టాడు. అవన్నీ తెలుసుకునేకి మెలకువలు తెలుసుకునేకి రాహుల్ని ఆఫీస్కి పంపిస్తే రాహుల్ ఏం చేస్తున్నాడు, వాళ్ళ భార్యను రెచ్చగొట్టి ఇంట్లో గలాటలు అయితే సృష్టిస్తున్నాడు. డైరెక్టర్ గారు మాత్రం నెక్స్ట్ లెవెల్ అబ్బా, అందరినీ వాడేసినారు విలన్గా. ఎంతమంది ఉంటారో అంతమందిని అయితే వాడేశారు. వాడేసిన తర్వాత మన సుభాష్ గారు అలాగే పెళ్లి రోజు అయితే జరుగుతుంది మనకు మండే ఎపిసోడ్లో పెళ్లి రోజు జరిగితే ఆ కంపెనీ గురించి అయితే బయట పెడతా ఉంటారు. రాహుల్ అలాగే స్వప్న కలిసి ఆ కంపెనీ గురించి, are file company గురించి, అలాగే కోట్ల డబ్బులు అలాగే బంగారు అక్కడికి పోతా ఉంది, అసలు ఎందుకు మీరు కంపెనీ పెడతా ఉంటారు అంటే మీరు ఫ్యామిలీ నుంచి దూరం అవ్వాలనుకుంటా ఉంటారు అనేసి మన రాజ్ పైన అలాగే కావ్య పైన అయితే బ్లేమ్ చేస్తారు. బ్లేమ్ చేసాం కానీ మన రాజ్ అయితే సైలెంట్గా అయితే ఉంటాడు. అంటే వాళ్ళకి తెలుసు కదా ఎలా చేయాలి ఏమనేసి, అంటే ఇంట్లో వాళ్ళు రాజు ఏం చెప్తే అది శాసనం కాబట్టి రాజు మాటకి వాళ్ళు కట్టుబడి ఉంటారు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే చెప్పరు. కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటాయి ఇంట్లో. ఆ డిస్టర్బెన్సెస్ అయిపోయిన తర్వాత మన కావ్యకి అలాగే రాజుకి మళ్ళీ పెళ్లి చేయాలంటా ఉంటారు కాబట్టి మళ్ళీ పెళ్లి జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే అప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ పెళ్లి జరిగింది కాబట్టి మళ్ళీ పెళ్లి ఇది కామన్ సీరియల్లో ఎన్ని సీరియల్లో చూడలేదు, మళ్ళీ పెళ్లి చేసుకోవడం అవంతా చూస్తూనే ఉంటాం కదా, అదంతా జరగబోతుంది అనేసి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంచి వీడియో రావాలనేసి మంచి ఎపిసోడ్స్ వస్తే ఖచ్చితంగా మంచి రివ్యూ అయితే వస్తుంది. Thank you so much. Love you all. Bye.